హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము బాణాపురంలో ఉన్నటువంటి రైతు వేదిక దగ్గరికి వచ్చాము. అంతే పక్కన నర్సరీ ఉంది కాబట్టి నర్సరీ దగ్గరికి వచ్చాము. ఇది మా బాణాపురం రైతు వేదిక. మీకు చూస్తున్నారు, ఆ చెట్లు అడ్డం ఉన్నాయి, సరిగా కనపడట్లేదు అనుకుంటా. మీ ఊర్లో కూడా ఇలాంటి రైతు వేదికలు, ఇలాగ నర్సరీ ఫార్మ్స్ కనుక ఉంటే కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఓకే, ఈరోజు అయితే మనం ఈ నర్సరీలో ఎలాంటి మొక్కలు ఉన్నాయనేది మనం చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇవి మీకు తెలుసా? జిన్న చెట్లు అంటారు, గిన్నె చెట్లు అంటారు, మన ఇష్టం. కానీ ఇవి తినడం వల్ల, అంటే ఈ ఈ చెట్టుకి కాసేటువంటి కాయలు తినడం వల్ల కిడ్నీ ఇన్ఫెక్షన్ కానీ అలాంటి ఏవి కూడా రావు ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే ఒక సిక్స్ మంత్స్లోనే మనకి కాయలు అనేది వస్తాయి. ఇది అల్లుకుపోయేటువంటి తీగ, దీనికి ఒక వేరు అవసరం లేదు, ఏం అవసరం లేదు.
పాస్తి
పాచి తీగ అంటారు. ఇది ఎక్కడంటే అక్కడ ఒక గోడల మీద పాకుతుంది, ఇంకా ఉత్తి రాళ్ల మీద పాకుతుంది. ఎక్కడైనా కూడా ఏ చెట్టునైనా సర్వనాశనం చేయడానికి ఇది మొట్టమొదటి తీగ.
తీగ ఓ
ఇలాంటి చె ఈ తీగ కనుక ఏ చెట్టు కల్లుకుపోయినా ఆ చెట్టు అయితే ఇక బ్రతకడం అనేది ఉండదు ఫ్రెండ్స్. కాబట్టి మీ దగ్గర ఇలాంటిది ఎక్కడైనా కనపడితే దాన్ని వెంటనే మీరు తుంచేయడానికి, దాన్ని తీసేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చింత చెట్టు.
చింత.
చింత చెట్టుని తెలియనటువంటి వ్యక్తి అనేది ఉండరు. ఎందుకంటే చింత చెట్టు ప్రతి ఊరిలో, ప్రతి బజార్లో ఒకటైనా ఉంటుంది. అలాంటి చింత చెట్లు ఇవి చాలా మంచి ఔషధంగా కూడా మనకి యూజ్ అవుతాయి. పులుపు అనేది మనం ఖచ్చితంగా తినాలి. ప్రతి వ్యక్తిలో అన్ని గుణాలు ఎలాగుంటాయో పులుపు అనేది కూడా ఒక గుణంగా మనం చెప్తా ఉంటాము. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు చూస్తున్నాం కదా ఎంత మంచి నర్సరీ అంటే చాలా మంచి నర్సరీ. ఇంకా చాలా అంటే చాలా మంచి పండ్ల మొక్కలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, రండి చూద్దాం.
ఈ నేరేడు మొక్క.
నేరేడు చెట్టు, ఎస్, నేరేడు చెట్టు వేరు, జిన్న చెట్టు వేరండి. నేరేడు చెట్టు ఇక కాయలు అయితే ఎంతో బాగుంటాయి. ఇంకా దాని గురించి మనం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేరేడు చెట్టు చాలా అందరికీ తెలిసినటువంటిది. ఇది వచ్చేసి సీతాఫలం చెట్టు. ఇవైతే ఆరు నెలలకి కాయలు కాస్తాయి ఫ్రెండ్స్. మా ఊర్లో చెప్పేటువంటి కాసేటువంటి కాయలు, చెప్పేటువంటి చెట్లన్నీ కూడా ఖచ్చితంగా కాస్తాయి. ఇవి వేప చెట్లు. వేప చెట్టు అంటే మనందరికీ తెలిసిన చెట్టు, ఎంత ఔషధం కూడా. పొద్దున్నే బ్రష్ మీరు పేస్ట్తో చేస్తూ ఉన్నారా? పేస్ట్తో చేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కువ మనము ఒక పేస్ట్లో సారీ ఒకరోజు మనం బ్రష్ చేస్తే పేస్ట్ ఎంత మనము కెమికల్ తీసుకుంటామంటే ఒక సిగరెట్ కాల్స్తే ఎంతనో అంత మనం పైన ఎఫెక్ట్ ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీరైతే అందరూ ఇలాంటి మంచి మంచి వేప చెట్లు వేసుకోండి, మంచిగా బ్రష్ చేయండి. ఎప్పుడైనా మీ పిల్లలకి కానీ మీకు కానీ, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎక్కువ శాతం స్కిన్ అలర్జీస్ అలా ఉంటా వస్తూ ఉంటాయి. ఈ ఆకును కనుక మనం తీసుకొని దీంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి చక్కగా దీన్ని మిక్స్ చేసి, రోల్ అయితే రోలు, లేదంటే మిక్సీ అయితే మిక్స్లో దీన్ని మెత్తగా చూర్ణంలాగా చేసుకొని ఒంటికి పట్టించామంటే ఎటువంటి స్కిన్ అలర్జీస్ అయితే ఉండవు.
మిక్స్
ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, ఈ వేప చెట్టు ఎండబెట్టుకొని చక్కగా వచ్చినటువంటి ఆ పొడిని ఇలాగా మొక్కలు ఎవరైనా పెంచుతూ ఉంటే దాన్ని ఒక లీటరు లేదా రెండు లీటర్ల వాటర్లో one or two spoons liquid sorry liquid అనేది మనం తయారు చేసుకొని దానిపైన మనం చల్లుతూ ఉంటే ఎటువంటి పురుగులు కీటకాలు అనేవి రావు ఫ్రెండ్స్.
పొడి.
ఇంకంతే గుమ్మాల దగ్గర కూడా ఆ వాటర్ని మనం స్ప్రే స్ప్రే చేయడం వల్ల దోమలు అనేవి రావు ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఈ చెట్టు గురించి అయితే మా డాడీ ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. ఇదేం చెట్టు అంటే అది కూడా నన్నే చెప్పమంటున్నారు మా నాన్నగారు, చెప్తున్నాను. ఇది బతుకమ్మ అప్పుడు ఎక్కువగా యూస్ వాడతారు.
బతుకమ్మ చెట్టు, బతుకమ్మ చెట్టు.
బతుకమ్మ చెట్టు ఏమంటారు దాన్ని, తంగేడు చెట్టు I think. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఓకే, ఇంకా మీరు చూస్తున్నారు ఎర్ర చందనం చెట్టు. రైతు వేదిక అండి అది. రైతు వేదికను మీరు చూస్తున్నారు, ఆ కనబడుతుంది కదా, నేను లాస్ట్లో మీకు చూపిస్తాను రైతు వేదికను. ఓకే రన్ ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసినటువంటి చెట్టు ఏంటంటే అది ఎర్రచందనం చెట్టు. ఎర్రచందనం చెట్టు చాలా అంటే చాలా కాస్ట్. ఇది ఎక్కువగా దేంట్లో యూజ్ చేస్తూ ఉంటారంటే మనం వాడేటువంటి సోప్స్ కానీ ఏదైనా స్కిన్కి సంబంధించిన క్రీమ్స్లో అయితే ఈ చెట్టుని యొక్క ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. ఓకే రండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఈ చెట్టు వచ్చేసి, చెట్టు పేరు ఏంటి నాన్న?
దిర్శమ్మ.
దిరిసిమ్మ చెట్టు. దిరిసిమ్మ చెట్టు యూజెస్ అయితే నాకైతే అంత తెలియదు ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఓకే రండి. ఇంకా ఇవన్నీ కూడా ఎర్రచందనం చెట్లు. ఇది ఏంటో నాకు తెలీదు. ఈ చెట్టు అయితే నా దగ్గర మా ఇంట్లో అయితే ఉంది, కానీ దీంట్లో ఒక చిన్న చిన్న కాయలు కాస్తూ ఉంటుంది. దేనికి యూజ్ చేస్తారో నాకు తెలియదు ఫ్రెండ్స్. నాకు తెలియని చెట్లు చాలా ఉన్నాయని నాకు ఈ నర్సరీలోకి వచ్చిన తర్వాత తెలిసింది. ఈ చెట్టు ఇది మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ చెట్టు రోడ్డు మీద ఎక్కువగా మనం చూస్తూ ఉంటాము. ఈ సైజులో కాయలు వస్తూ ఉంటాయి. బాదం పప్పు కంటే విలువైనటువంటి కాయలు ఈ చెట్టుకి కాస్తూ ఉంటాయి. చూడండి, ఇవంతా కూడా పూల మొక్కలు. పూల మొక్కలు. ఈ ఈ మొక్క వచ్చేసి ఆ గన్నేరు చెట్టు, గన్నేరు.
గన్నేరు.
దీంట్లో డిఫరెంట్ కలర్స్ ఆఫ్ గన్నేరు చెట్లు ఉన్నాయి. ఇంకా టేకు చెట్లు, ఉసిరి చెట్లు, ఎల్లో కలర్ ఫ్లవర్స్. ఇంకా ఇది వేప చెట్టు. ఇక్కడ వచ్చేసి
సీతాఫ సీతాఫలం,
సీతాఫలం చెట్లు, సీతాఫలం గిన్నె చెట్లు. ఈ చెట్టు మీ అందరికీ తెలుసు కదా, పగిడి పత్తి అని అంటారు.
పగిడిపత్తి,
ఇంకా ముందుకి ఉన్నాయి అవి వచ్చేసి కంద చెట్లు అంటారు. దీనికి కింద మన క్యారెట్లు కానీ ఇంకా ఎలాగైతే ఉంటాయో అట్లా కంద ఉంటది. దీని కింద వైపు నుంచి కంద చెట్లు అంటారు వీటిని. కింద వైపున తెల్లగా వస్తుంది. దాన్ని తినడం వల్ల కాళ్ళ నొప్పులు, ఈ చేతుల నొప్పులు అన్నీ కూడా పోతాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఖచ్చితంగా ఈ చెట్టుని వేసుకోండి. నర్సరీలో అయితే ఫ్రీగా ఇస్తారు మాకైతే. మీ దగ్గర కూడా ఇలాంటివి ఉండే ఉంటాయి. ఇదైతే పూల పూల చెట్టు. దీనికి మంచి మంచి ఎల్లో కలర్లో ఇంత ఇంత లావు పూలు వస్తాయి, చాలా బాగుంటది.
ఖర్జూర,
వావ్, ఖర్జూరం చెట్లు. ఖర్జూరం చెట్లు అయితే మనకి చాలా రేర్గా బతుకుతూ ఉంటాయి. ఎందుకంటే వాటికి మనం మన దగ్గర వాతావరణం అంత అనుకూలంగా ఉండదు.
రణపాల.
ఈ చెట్టు అయితే ఇక ఎక్స్ప్లెనేషన్ ఇక నాకు తెలిసి నేను ఇవ్వనక్కర్లేదు, అంత మంచి చెట్టు ఇది. ఎందుకంటే మీ అందరికీ కూడా తెలుసు రణపాల చెట్టు కిడ్నీ సమస్యలకి, షుగర్ సమస్యలు ఉన్న